అందే గ్రామ అభివృద్ధికి కృషి చేస్తా గౌరవ శ్రీ బక్కి వెంకటయ్య తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అందే గ్రామం మిరుదొడ్డి మండలం సిద్దిపేట జిల్లా గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించినటువంటి అందే గ్రామ డెవలప్మెంట్ ట్రస్టు నూతనంగా ప్రారంభించినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చైర్మన్ వెంకటయ్య గారిని ఆహ్వానించగా వారు హాజరు అయి ట్రస్టును ప్రారంభించి కార్యవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చైర్మన్ వెంకటయ్య గారు మాట్లాడుతూ.
ప్రమాణ స్వీకార వాక్యం. నేను, మీ పేరందరూ అనుకోండి.
నేను జక్కుల రాజయ్య.
అందే వి- అందే విలేజ్ డెవలప్మెంట్ ట్రస్ట్ సభ్యుడిగా భారత రాజ్యాంగంపై పూర్తి విశ్వాసం ఉంచుతూ ఈ విధంగా ప్రమాణము చేస్తున్నాను. నేను ఈ ట్రస్టు లక్ష్యాలు, నియామక నియమాలు, చట్టాలు మరియు విలువలను పూర్తి నిజాయితీతో పాటిస్తాను. గ్రామ అభివృద్ధి విషయంలో పారదర్శకత, బాధ్యత, సామాజిక న్యాయం ఈ మూడు సూత్రాలను నా ప్రతి నిర్ణయంలో పాటిస్తాను. ఏ రాజకీయ, వ్యక్తిగత లేదా స్వార్థ ప్రయోజనాలకు లోను కాక అందే గ్రామ ప్రజల హక్కులు, అవసరాలు ముందుగా ఉంచి పనిచేస్తాను. ట్రస్టుకు వచ్చిన ప్రతి రూపాయి గ్రామాభివృద్ధి కోసమే వినియోగం అయ్యేలా బాధ్యతగా వ్యవహరిస్తాను.